ఇలా మన రామచంద్ర యాదవ్ గారు sankranthi సందర్భంగా అందరినీ కలిపి పోటీలు నిర్వహించాలి అనేటువంటి ఆలోచన తీసుకురావడం చాలా గొప్ప విషయము. దానికి తోడు మీరందరూ మీరు ఉండేటువంటి అందరినీ పక్కన పెట్టి తగిలింది, కానీ మీరందరూ కనిపిస్తున్నారు నాకు స్టార్ మహిళలు. ఎక్కడైనా సరే ఎనర్జీ ఉండాలి అంటే మన పండుగ కళకళలాడుతూ కనిపించాలి అంటే ఆడవాళ్ళు ముచ్చటగా ఇలా కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలి. మీరు పాలు పంచుకోవడం ఏంటి? పెరుగు, తేనె, ఇంకా నెయ్యి అన్ని పంచుకున్నట్టున్నారు. ఒక్కొక్కళ్ళు ఎంత గ్లామర్ కొడుతున్నారు. అబ్బా అబ్బా, ఏంత తమన్నా గారు వస్తుంటే నాకు పాడాలనిపిస్తున్న పాట అది కాదు. నేను ఇక్కడ ఉన్నాను. సో తమన్నా గారు సునీత గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. హలో, sankranthi బాగా చేసుకున్నారా? ఏ కాదు, ముగ్గులు వేస్తున్నారు, చేతుల మీద ముగ్గులు వేస్తున్నారు. Congratulations all of you. ఇప్పుడు సుమలతని కుర్చీకి మిమ్మల్ని మీతో మాట్లాడలేను, బట్ నేను ఒక పాట పాడితే అది మీకు రీచ్ అవుతుంది, రైట్? సో రామచంద్రరావు గారు చాలా మంచి పని చేశారు, మిమ్మల్ని అందరినీ కలిసేలా చేశారు. Thank you so much. Okay, చప్పట్లు. ఇంత గొప్ప ఇంత గొప్ప అందగత్తెకే. రామచంద్ర యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ రోజున తమన్నా గారు, నేను, ఇంకా సునీత గారు, మేము అందరం ఇక్కడికి వచ్చాము అంటే ఆయన ఆహ్వానం మేరకు మమ్మల్ని అందరినీ ఇంత ప్రేమగా ఇక్కడ పిలిచారు. ఇంతమంది ఆడవాళ్ళ కోసం ఈ పోటీలు నిర్వహించాము, దానికోసం ఇక్కడ రండి అని అన్నారు కాబట్టి రావడం జరిగింది. సో వారికి, వారి కుటుంబానికి మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. వారు చేపట్టినటువంటి సంకల్పం ఏదైతే ఉందో అది నెరవేరాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ముందుగా పుంగనూరు నియోజకవర్గ ఆడపడుచులకు నిర్వహించిన ముగ్గుల పోటీల్లో విజేతలకు బహుమతులు అందించడానికి నా ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రముఖ నటి తమన్నా గారికి, అదేవిధంగా ప్రతి తెలుగింటి ఆడపడుచుగా భావించే సుమా గారికి, అదేవిధంగా తన తీయటి గొంతుతో తెలుగు వాళ్ళనే కాదు భగవంతుణ్ణి కూడా మెప్పించగలిగే శక్తి ఉన్న గాయకురాలు శ్రీమతి సునీత గారికి, ఇక్కడ విచ్చేసిన పుంగనూరు నియోజకవర్గ నా అక్క చెల్లెలకు, ఆడపడుచులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా అందరికీ sankranthi శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ sankranthi అందరి జీవితాల్లో మంచి వెలుగునివ్వాలని, మీరు చేపట్టే ప్రతి కార్యక్రమము విజయవంతం అవ్వాలని, ముఖ్యంగా sankranthi అంటేనే రైతుల పండుగ కాబట్టి సకాలంలో వర్షాలు కురిసి రైతులకు మంచి పంటలు పండాలని, మహిళలందరికీ కూడా సౌభాగ్యాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, sankranthi అంటే రాష్ట్రమంతా కూడా sankranthi వచ్చిన రోజు మాత్రమే జరుపుకుంటారు. కానీ పుంగనూరు నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది, ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది. పుంగనూరు నియోజకవర్గంలో sankranthi వచ్చినప్పటి నుండి సుమారు నెల రోజుల పాటు గ్రామాల్లో, పల్లెల్లో sankranthi వాతావరణం ఉన్న ఒకే ఒక్క ప్రాంతం ఈ రోజు మన ప్రాంతం అని చెప్పుకోవడానికి చాలా ఆనందంగా ఉంది. అలాంటి సంక్రాంతికి సందర్భంగా పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించిన మహిళలకు, ఆడపడుచులకు ఒక చిన్న ముగ్గుల పోటీ కార్యక్రమానికి మేమిచ్చిన పిలుపునకు స్పందించిన వందలాది మంది మహిళలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇంకా చాలా పెద్ద ఎత్తున నిర్వహించాలని ఆలోచన ఉన్న ఈ నియోజకవర్గంలో ఉన్న పరిస్థితులు.
దీన్ని ఈ విధంగా చాలా సింపుల్ గా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ కారణాలు ఏమనేది నేను ఈరోజు ఇక్కడ చెప్పదలుచుకోలేదు, మీ అందరికీ తెలుసు. కానీ ఆ భగవంతుడు అవకాశం ఇస్తే, పుంగనూరు నియోజకవర్గ ప్రజలు అవకాశం ఇస్తే, వచ్చే సంక్రాంతికి పుంగనూరు నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎక్కడా జరగనంత ఘనంగా మనము sankranthi నిర్వహించుకుంటామని, రైతులకు ఎద్దుల పోటీలు, మహిళలకు ముగ్గుల పోటీలు, యువతకు కబడ్డీ పోటీలు, ఈ విధంగా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో వచ్చే సంక్రాంతిని రాష్ట్రంలో ఎక్కడా జరగని విధంగా పుంగనూరు నియోజకవర్గంలో జరుపుకునే అవకాశం ఈ కార్యక్రమాన్ని చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొన్న మహిళలకు, విజేతలకు, ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు ఇక్కడ మనకి విచ్చేసిన అతిథుల ద్వారా బహుమతుల ప్రదాన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
వినపడుతుందా సార్ మీకు? ఏమీ వినిపించట్లేదు. అందరికీ sankranthi శుభాకాంక్షలు. ముంబైలో ఉండి మేబీ నేను ఎంత హ్యాపీగా, ఎంత ఆనందంలో ఈ ఫెస్టివల్ సెలబ్రేట్ చేయగలను, బట్ మీ అందరితో ఉన్నప్పుడు నిజంగా it's such happy feeling. Sankranti festival ఉండాలంటే మీ మధ్య సెలబ్రేట్ చేస్తేనే ఫన్ ఉంటుంది. ఆ పండగకి స్పిరిట్ ఏముంటుందో అది చూడడానికి ఒక అవకాశం వస్తుంది. సో రామరత్న గారు, thank you నన్ను ఇక్కడ పిలిచినందుకు, ఈ sankranthi స్పిరిట్ ఏంటో చూపించినందుకు. ఆ, ఈ కాంపిటీషన్ ఎవరెవరు గెలిచారో వాళ్ళకి గిఫ్ట్స్ ప్రెజెంట్ చేస్తూ ఆ, ఇక్కడ వచ్చినందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you, thank you for inviting me here. And yes, మీరు చెప్పినట్టు నెక్స్ట్ ఇయర్ హోప్ఫుల్లీ ఈ sankranthi ఫెస్టివల్ ఇంకా గొప్పగా, ఇంకా ఆనందంతో అందరితో కలిసి ఇంకా చాలా డిఫ్- రకరకాల థింగ్స్ ప్లాన్ చేసుకుంటూ అందరితో పార్ట్నే సెలబ్రేట్ చేస్తానని కోరుకుంటున్నాను. సో హోప్ఫుల్లీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇక్కడికి వచ్చి అందరితో హ్యాపీగా యాక్చువల్గా sankranthi సెలబ్రేట్ చేస్తాను. Thank you so much అండి. Thank you.
Select చేసుకుని ఇందులో నుంచి లక్కీ డిప్ ద్వారా మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ రోజు మీరు వాళ్ళ ఇంటికి క్యాష్ తో వెళ్ళబోతున్నారు.
ఇది మొదటి బహుమతికి సంబంధించి దీనికి ఈ ఏడుగురు కదండి, ఏడుగురు. అందులో పుంగనూరు మున్సిపాలిటీ ఫస్ట్ మొదటి బహుమతి ఏడుగురికి ఇస్తున్నారు. అందులో పుంగనూరు మున్సిపాలిటీ నుంచి ఆర్ వసంత కుమారి. కంగ్రాచులేషన్స్ వసంత కుమారి. తమన్నా గారు చూశారు మీ పేరు. యాభై ఒక్క వేల నగదు బహుమతి.
ఎత్తి ఫోటో తీ.
బా ముగ్గేసి గెలుచుకున్నావు. నేను ఉన్నట్టే నా పోటీలో.
ఏ వెనకాల దొబ్బండి కొద్దిగా, ఇక్కడ ఫ్రేమ్ వస్తుంది ఫుల్.
Thank you thank you.
వెనక్కి రా, వెనక్కి రా.
ఊరి పేరు దండుపాళ్యం. దండుపాళ్యం ఊరు నుంచి వచ్చిన వాళ్ళు ఎవరున్నారో ఒకసారి జే లోహిత సునీత గారి చేతుల మీదుగా సిక్స్టీ వన్ థౌసండ్. ఎవరేసారు ముగ్గు? నువ్వేసావా అమ్మేసిందా? నువ్వేసావా? అమ్మా ముగ్గు కూడా వచ్చాయి నీకు బాగా. ఏం చదువుకుంటున్నావు? Sixth class. Very good. నాకు ఎంత వయసు వచ్చినా ఇంకా చదువుకోవడం రాలేదు. చేతులు ఖాళీగా లేకపోయినా. చౌడేపల్లి మండలం. ఏ నా పేరే ఆర్ కుసుమ. నా పేరుకు ఒక కు యాడ్ చేశారు. ఆర్ కుసుమ, చింతమాకులపల్లి,
కొంచెం గ్రాస్ ఉండే గార్డెన్ చూడ పోతే మన ప్లేస్.
సదుం సదుం మండలం, గంటావారిపల్లి. డి అనసూయ. డి అనసూయ ఉన్నారా?
Okay madam, okay madam, okay madam, okay అమ్మా. Okay madam, okay madam.
ఎరుకు రైతు గుర్తుకు ఓటెయ్యాలి, మన భవితకు బంగారు బాటయ్యా.